ఒక ల్యాండ్కు సంబంధించిన వివాదంలో హైకోర్టును ఆశ్రయించారు junior NTR. Jubilee Hills road number 75లో ఉన్న ఫ్లాట్ విషయంలో వివాదం నెలకొంది. 2003లో గీతాలక్ష్మి అనే మహిళ నుంచి ప్లాట్ కొనుగోలు చేశారు తారక్. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. అప్పటికే 1996 నుండి పలు బ్యాంకుల వద్ద ఇదే ప్రాపర్టీ మార్ట్గేజ్ ద్వారా గీతాలక్ష్మి కుటుంబం లోన్స్ తీసుకున్నారు. ఏకంగా 5 బ్యాంకుల నుంచి ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తీసుకుంది గీతాలక్ష్మి. అయితే జూనియర్ ఎన్టీఆర్కు ఈ ప్రాపర్టీ అమ్మే సమయంలో విషయాన్ని గీతాలక్ష్మి దాచిపెట్టారు. కేవలం ఒక్క బ్యాంకులో మాత్రమే మార్ట్గేజ్ లోన్ ఉన్నట్లు ఎన్టీఆర్కు చెప్పినట్లు తెలుస్తోంది. చెన్నైలో ఉన్న ఆ ఒక్క బ్యాంక్ లోన్ను క్లియర్ చేసి డాక్యుమెంట్ తీసుకున్నారు తారక్. 2003 నుండి ప్లాట్ ఓనర్గా తారక్ ఉన్నారు. అయితే మిగిలిన బ్యాంకుల్లో కూడా లోన్లు ఉండటంతో ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు ఆయా బ్యాంక్ మేనేజర్లు ప్రయత్నం చేస్తున్నారు. దాంతో వారిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు jr ntr. 2019లో ఇదే వ్యవహారంలో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అయితే డిఆర్టీలో జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా ఆర్డర్ వచ్చింది. దీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు jr ntr. జూన్ 3 లోపు డిఆర్టీ డాట్ ఆర్డర్ సబ్మిట్ చేయమని high court ఆదేశించింది. జూన్ 6న విచారణ చేపడతామని high court తెలిపింది.